Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వడ్డీపల్లి ఇక్కడ చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. Three hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Five hundred rupees to six fifty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Five hundred rupees to six thirty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడి six eighty rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.